Hello hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనం వచ్చేసి రెడ్ సాయిలు ఒక ఎకరం అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకున్నట్లయితే లొకేషన్ వచ్చేసి Sheriguda Village, Ibrahimpatnam Mandal, Ranga Reddy District వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandh వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. కంప్లీట్గా ఇది మనకు మట్టి రోడ్డు బిట్టు, డాంబర్ రోడ్డు డాంబర్ రోడ్డు కూడా శాంక్షన్ అయింది. డాంబర్ రోడ్డు ఇంకా రా పడలేదు ప్రజెంట్ అయితే, డాంబర్ రోడ్డు కూడా వస్తుంది. చుట్టూ కడీలు వాతి పెట్టారు, ఫెన్సింగ్ కూడా వేస్తారు, ఫెన్సింగ్ వేసి ఇస్తారు మనకు. చుట్టూ కడీలు వాతి బౌండరీస్ ఫెన్సింగ్ వీళ్ళకు ఎకరం ఎక్కడ వరకు అవుతుందో చుట్టూ కడీలు వాతి ఫెన్సింగ్ వేసి ఇస్తారు మనకు. పక్కన కనిపిస్తుంది వచ్చేసి college, Aurobindo college plus hostel కూడా ఉంది. ఈ హాస్టల్కి పక్కనే ఉంటుంది అనమాట. లెఫ్ట్ సైడ్లో హాస్టల్ ఉంటుంది, రైట్ సైడ్లో ల్యాండ్ ఉంటుంది. రోడ్ ఫేసింగ్ చూసుకున్నట్లయితే దాదాపు రెండు మూడు వందల రోడ్ ఫేసింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. రోడ్ ఫేసింగ్ చాలా బాగుంటుంది, ఎక్కువ ఉంటుంది. మొత్తం కంప్లీట్గా ల్యాండ్ అంతా రోడ్ ఫేసింగ్కే ఉంటుంది. చూస్తున్నారు కదా, అక్కడి వరకు ఆ మూల మీద చెట్టు కనిపిస్తుంది కదా, అక్కడ వరకు ఉంటుంది అనమాట రోడ్ ఫేసింగ్. కంప్లీట్గా రోడ్ ఫేసింగ్, మట్టి రోడ్ బిట్టు. మనకు డాంబర్ రోడ్ కూడా శాంక్షన్ అయింది, డాంబర్ రోడ్ కూడా వస్తుంది. ఇది వచ్చేసి మనకు ప్రైస్ చూసుకున్నట్లయితే ఎకరానికి రెండు కోట్ల నలభై లక్షలు చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. షేరిగూడ విలేజ్ అనుకో అనుకొని మనకు Aurobindo school, Aurobindo college and S C hostel ఏదో ఉంది పక్కన, ఆ హాస్టల్కు కాలేజీకి పక్కనే ఉంటుంది. ఇది ఎకరం ఎకరమే ఉంది, only one acre bit, red soil. Bore అయితే ఏం లేదు, బోర్ వేసుకుంటే వాటర్ వస్తాయి ప్రజెంట్. ఎకరానికి రెండు కోట్ల నలభై లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసి వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటే, అమ్మాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ నెంబర్ ఉంటుంది. ఇదే నెంబర్కి మీ ప్రాపర్టీ వీడియో, మీ ప్రాపర్టీ లొకేషన్, మీ ప్రాపర్టీ డీటెయిల్స్ అన్నీ షేర్ చేయండి. నేను మన ఛానల్లో వీడియోని పోస్ట్ చేసి మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేసి పెడతాను. అలాగే కొను అమ్మాలనుకునే వాళ్ళైనా కొనాలనుకునే వాళ్ళైనా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఓన్లీ జెన్యూన్ బయర్స్ మాత్రమే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. టైంపాస్ కాల్స్ మాత్రం అసలు చేయకండి, టైం వేస్ట్ చేయకండి. ఓకేనా? Thank you thank you for watching this video friends.